My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్, చూడు దీప అనాథ కాదు, నేను స్వప్న అనాథలం. అవును, దీపకి తండ్రి లేక అనాథ అని నువ్వంటున్నావు, కానీ తండ్రి ఉన్న అనాథల్లా నేను నా చెల్లి బ్రతుకుతున్నావు, దానికే సమాధానం చెప్తావు అని వెనకాలనే ఇక శ్రీధర్ ఒరే కార్తీక్ అని అంటూ ఉంటే, ఎందుకలా పిలుస్తున్నావు మాస్టర్ చెప్పు, ఏ రోజైనా నువ్వు మాకు ప్రేమను అందించావా? నీ పంతానికి పోయి నీ స్వార్థంతో ఇటు అమ్మని అటు చిన్నమ్మని ఇద్దరి జీవితాల్ని నాశనం చేసావు. నీకు పుట్టిన పాపానికి మమ్మల్ని కూడా అనాథలు చేసావు. నీకంటే దీప నాన్న చాలా గొప్పవాడు, అందుకే దీపని కంటికి రెప్పలా చూసుకున్నాడు. తన కన్న తండ్రి కాకపోయినా దీపకి ఏ లోటు రాకుండా చూసుకున్నాడు. అందుకే దీప ఆ తండ్రి చనిపోయినా కూడా తన ఆర్థికాన్ని ఇంత ఘనంగా చేయించింది. కానీ నువ్వు ఎదుటివారి డబ్బుని, ఎదుటివారి బాధల్ని వీటిని మాత్రమే ఆలోచిస్తావు. నీకు అనుకూలంగా ఉన్నది మాత్రమే మాట్లాడతావు, కానీ ఎదుటివారి సంతోషాన్ని మాత్రం అర్థం చేసుకోలేవు. ఏంట్రా అన్నని మాటలంటున్నావు? నువ్వు దీపని పెళ్లి చేసుకుని నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. నాకు అందుకే దీపం మీద కోపం. స్వప్న ఆ కాశీగాడిని పెళ్లి చేసుకుంటే వాడికి జీతం ఎక్కువ లేదు, దాన్ని జీవితాంతం సంతోషంగా చూసుకోలేడు. అందుకే నాకు మీ పెళ్ళిళ్ళు ఇష్టం లేదు. దానికి నేనేదో శత్రువులా మాట్లాడతావేంట్రా? నాకు ప్రేమ లేదు అంటావేంటి? చూడు నాన్న, చూడండి మాస్టారు, ప్రేమ అనేది డబ్బు కన్నా సంతోషానికన్నా ఎక్కువ రెట్టింపు ఇస్తుంది. అవును, కాశీకి ఆ ఉద్యోగం లేకపోవచ్చు, ఎక్కువ జీతం రాకపోవచ్చు, కానీ స్వప్నని కంటికి రెప్పలా చూసుకుంటాడు. ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు. స్వప్న మాటని కాదనడు. ఇంతకంటే గొప్ప సంబంధం ఏ కన్న తండ్రైనా ఒక కూతురికి తేగలడా? కానీ నువ్వు తేలేదు. స్వప్నే కాశీని సెలెక్ట్ చేసుకుంది. ఇక దీపకొస్తే దీప ఆనిముత్యం, ఎవరిని ఒక్క విషయంలో కూడా బాధ పెట్టదు. తన అనుకున్న వాళ్ళ కోసం తన ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. ఏ భార్య అయినా సరే భర్త జోబే చూస్తుంది, కానీ నా భార్య నా కడుపుని చూస్తుంది. నా కన్న తల్లి తర్వాత దీప నాకు మరొక కన్న తల్లిలా మారుతుంది. ఎప్పుడు నా సంతోషం గురించి ఆలోచిస్తుంది. అంతకంటే గొప్ప భార్యని నువ్వు నాకు తేగలవా అని వెనకాలనే ఒక్కసారిగా దీప, అనసూయ, కాంచన చాలా సంతోషపడతారు. ఇక కాంచన, ఈయనతో మాటలెందుకులేరా కార్తీక్, ఈయనకి మనుషుల వ్యక్తిత్వం, మనుషుల ప్రేమ అర్థమైతే ఇలా తప్పుడు దారిలోకి వెళ్ళడు, తర్వాత మనల్ని ఇలా మనశ్శాంతి లేకుండా బ్రతకనివ్వరు అని అంటూ ఉంటే ఇక శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప, బావా నిజంగా నువ్వు ఈరోజు చాలా గొప్పగా మాట్లాడావు. అవునరా కార్తీక్, నువ్వు మాట్లాడే మాటలు ప్రతి ఒక్కటి ఈరోజు నాకు ఆయనకి బుద్ధి వచ్చేలా చేస్తాయని అనిపిస్తుంది. ఎన్ని చెప్పినా అలాంటి వాళ్ళకి బుద్ధి రాదులే అమ్మా అని అనసూయ అంటుంది. ఇక కార్తీక్, లేదులే అనసూయ గారు, ఇలాంటివి 2-3 పడితేనే ఆ మనిషిలో మార్పు వస్తుంది అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇంకా శ్రీధర్ అయితే ఇంటికి వస్తాడు. ఇక ఇంతలోకి కావేరి, వెళ్ళరా, నాకు తెలుసు మీరు అక్కడికే వెళ్తారని. అక్కడ కొడుకు అలాగే అక్క ఇద్దరు కూడా మీకు గడ్డి పెట్టుంటారుగా, అది సరిపోతుందా లేదంటే నన్ను కూడా పెట్టమంటారా?
ఎక్కడ నన్ను మనశ్శాంతిగా బ్రతకనివ్వరా అంటూ గట్టిగా శ్రీధర్ అరుస్తూ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇదేంటినా ఇంత జరిగితే ఎప్పుడూ క్యాజువల్గానే ఉంటారు కదా, ఈరోజేంటి ఇంత కోపంగా ఉన్నారు, కళ్ళల్లో కన్నీళ్ళు కూడా అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక దశరథ అలాగే జ్యోత్స్న కిందకి వస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి అప్పుడే దీప కార్తిక్ ఇక లోపలికి వస్తూ ఉంటారు. ఇక వెంటనే పారిజాతం, ఏ దీప ఆగవే అని వెనకాలనే ఇక శివనారాయణ, పారిజాతం దీపనెందుకు ఆపుతున్నావు? ఎందుకా ఇప్పటి వరకు దీనికి సీయ మేనత్త ఆ కుబేర్ గాడు తండ్రి అనుకున్నాం, కానీ ఈ దీప ఒక అనాథ. ఇలాంటి అనాథల్ని పనిలో పెట్టుకుంటే మనకెందుకు? ఇలాంటిది వంట చేసి మనకు పెడితే అది మనం తినాలా? అందుకే ఈ రోజు నుంచి దీప ఈ ఇంట్లో అడుగు పెట్టకూడదు అని వెనకాలే జ్యోత్స్న, గ్రాని దీపకి భలే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చావు అని చెప్పేసి అనుకుంటుంది. దాంతో కార్తిక్, పారు ఏంటి అలా మాట్లాడుతున్నావు? అవునరా, జిన్నాలు ఈ దీప ఆ వంట మేస్త్రి కూతురేమో అనుకున్నాను, దీనికి ఒక కులం గోత్రం ఇంటి పేరు ఉందనుకున్నాను, అందుకనే దీన్ని ఇంటికి రానిచ్చాను. కానీ దీనికి ఏ కులం గోత్రం ఏమీ లేదని తెలిసాక, ఇది ఎవరి కన్న బిడ్డ కూడా తెలియకుండా, దీని జాతి ఏంటో తెలియకుండా ఇది ఇంట్లో పనిచేస్తూ తిరుగుతూ ఉంటే నా కొల్లంతా కంపరంగా ఉంటుంది. ఇది వండే వంటని తినాలంటే అమ్మో ఇక నాకు వాంతులు కూడా అవుతాయి. అందుకే ఇది ఈ రోజు నుంచి ఇంట్లో పనిచేయడానికి వీల్లేదు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, పిని ఆపు, ఏంటా మాటలు, మనిషిని మనిషిలా చూడు, అంతేకాని కులం జాతి అంటూ మనిషిని వాటితో వేరు చేయాలని చూడమాకు. ఇక శివనారాయణ, కరెక్ట్గా చెప్పో దశరథ, పారిజాతం నోటిని అదుపులో పెట్టుకో. చూడు దీప ఏ కన్న బిడ్డో తెలీదు, కానీ దీప చేతికి వంట మహత్యం ఉంది. దీప ఏం చేసినా అమృతంలాగే ఉంటుంది. ఇప్పటి వరకు దీప ప్రతి పనిని చక్కగా చేసింది. అలాంటప్పుడు దీపని పనిలోంచి తీసేయడం కరెక్ట్ కాదు. అలాగే నువ్వు ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే ఊరుకోను. అంతగా కావాలంటే దీప చేసే వంట నీకు ఇష్టం లేకపోతే నువ్వే వండుకొని తిను, మాకేమీ అభ్యంతరం లేదు. దీప నిశ్చయంగా పనిచేసుకోవచ్చు అని శివనారాయణ అంటాడు. పెద్దయ్య గారు మీకు చాలా రుణపడి ఉంటాను అని దీప అంటుంది. ఇక కార్తీక్, అవును చాలా రుణపడి ఉంటావు దీప, ఈ కుటుంబం ఎప్పటికీ నిన్ను వదులుకోదు అని వెనకాలనే జ్యోత్స్న, బావేంటి అలా మాట్లాడుతున్నాడు, నాకెందుకో బావకి నిజం తెలిసిందేమో అనిపిస్తుంది, దీపతో మాట్లాడే వరకు నాకు ఒక క్లారిటీ రాదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంతలో దశరథ, ఒరే కార్తీక్ నీతో మాట్లాడాలి, ఏంటి మావయ్య అని అంటాడు. అప్పుడే జ్యోత్స్న, డాడీ ఏంటి బావతో మాట్లాడుతున్నాడు, దేని గురించి ఉంటుంది అని చెప్పేసి సీక్రెట్గా వింటూ ఉంటుంది. చెప్పు మావయ్య, దేని గురించి? దీప గురించిరా. దీప గురించి ఏం మాట్లాడాలి మావయ్య? దీప అనాథ అన్న విషయం నీకు తెలిసిందన్నావు కదరా, కాబట్టి దీప తల్లిదండ్రుల్ని వెతికే విషయంలో నేను కూడా నీకు తోడుగా ఉంటాను. అది చెప్పడానికి నేను పక్కకి రమ్మన్నాను. మావయ్య, ఈ మాట వింటే దీప చాలా సంతోషపడుతుంది. అవునరా, దీప ఈ మాట వింటే సంతోషపడటం కాదు, దీప అసలైన తల్లిదండ్రులు తీసుకొచ్చి దీపకి కన్న తల్లిదండ్రుల ప్రేమని అందించాలరా. అందుకే దీప ఏ బస్ స్టాండ్లో దొరికిందో, ఎక్కడ దొరికిందో నువ్వు అనసూయమ్మ గారిని కనుక్కో. నేను పోలీసులకి చెప్పి నాకు తెలిసిన వాళ్ళతో దగ్గరలో ఏ హాస్పిటల్ ఉందో, దీప ఎవరికి పుట్టిందో తెలుసుకుంటాను. నేను ఎలా అయినా ఈ విషయంలో సహాయం చేస్తాను. దీప తల్లిదండ్రుల్ని కనిపెడతాను. మావయ్య, నువ్వు ఈ మాట అన్నా చూడు, నాకు చాలా సంతోషంగా ఉంది. అనసూయ గారిని తలుసుకుని రేపు నేను నీకు ఈ విషయం చెప్తాను అని చెప్పేసి కార్తీక్ అంటాడు. దశరథ అలా వెళ్ళిపోతుంటే కార్తీక్, మావయ్య, దీప నీ కూతురు, ఈ విషయం త్వరలోనే నీ ముందు నేను బయట పెడతాను. అవును మావయ్య, జ్యోత్స్న కుట్రల్ని బయటపెట్టి దీప ఇంటి వారసురాలని చెప్పే రోజు త్వరలోనే వస్తుంది అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న ఇదంతా విని డాడీ దీప గురించి ఎంక్వైరీ చేస్తే దీపే వారసురాలన్న విషయం తెలిసిపోతుంది. అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది? లేదు, ముందు బావకి దీపకి ఈ విషయంలో నిజం తెలిసిందో లేదో క్లారిటీ తెలుసుకోవాలి అని చెప్పేసి, దీపా ఏం చేస్తున్నావు? పెద్ద మేడం గారు, వంకాయ పులుసు అలాగే గోంగూర పచ్చడి చేస్తున్నాను. వాటి గురించి తర్వాత కానీ ఇంతకీ నీ తల్లిదండ్రుల గురించి నీకేమైనా తెలిసిందా? లేదు పెద్ద మేడం గారు. ఏ, ఎందుకలా అడుగుతున్నారు? ఏం లేదు, అనసూయ గారు నీకేమి చెప్పకుండా ఉంటుందా ఏంటి? చెప్పింది. ఏం చెప్పింది చెప్పు. నేను హైదరాబాద్లో బస్ స్టాండ్లో దొరికానని చెప్పింది. మాది పల్లెటూరు, నేను హైదరాబాద్లో దొరికానంట. నా తల్లిదండ్రులు ఖచ్చితంగా హైదరాబాద్లోనే ఉంటారని, అలాగే నా తల్లిదండ్రులు చాలా గొప్పవారని, వాళ్ళకి గొప్ప గొప్ప ఆస్తులు కూడా ఉంటాయని నా తల్లి అనసూయ మా అత్త చెప్పింది అని వెనకాలనే జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అనసూయ నిజంగా చెప్పిందా లేదంటే గెస్ చేసి చెప్పిందా? చెప్పిందంతా కరెక్ట్గానే చెప్పింది. దీపకి నిజం తెలిసే అవకాశం ఉందా? పెద్ద మేడం ఎందుకలా అడుగుతున్నారు? నా తల్లిదండ్రులు ఎవరో నీకు తెలుసా ఏంటి? నాకెలా తెలుస్తుంది? మరి ఎందుకలా అడుగుతున్నావు? నువ్వు నేను ఒకే రోజు పుట్టాము, అందుకని నాకెందుకో అనిపిస్తుంది నేను కూడా పుట్టిన హాస్పిటల్లోనే పుట్టానేమో అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న దీపేంటి నిజం తెలిసేలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటే కార్తీక్ అప్పుడే అక్కడికి వచ్చి, కరెక్ట్గా చెప్పు మరదలా, ఖచ్చితంగా పెద్ద మేడం నువ్వు ఒకే హాస్పిటల్లో పుట్టుంటారు. అలాగే పెద్ద మేడం కూడా హైదరాబాద్లోనే పుట్టింది కదా, నువ్వు హైదరాబాద్లోనే పుట్టావు, మీ ఇద్దరి హాస్పిటల్ సేమ్ అయి ఉంటాయి. ఈ విషయం వెంటనే నేను వెళ్ళి మావయ్య దశరథ మావయ్యతో చెప్తాను. బావా ఆగాకు, దీప నేను పుట్టిన హాస్పిటల్లో పుట్టిందనే ఇన్ఫర్మేషన్ నీకెక్కడిది? నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? లేదు. మరి అలాంటప్పుడు ఎలా చెప్తావు? ఇది నిజం కాయి ఉండదు, అబద్ధం కూడా కాదు కదా. అది కాదు బావా, దీప ఏంటో డీటెయిల్స్ తెలుసుకోకుండా ఎలా ఎలా చెప్తావు అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నో డౌట్ బావకి దీపకి ఈ పాటికి డౌట్ అయితే వచ్చినట్టే అనిపిస్తుంది.
దీపకి బావకి తనే ఇంటి వారసురాలని తెలిసే అవకాశమే లేదు కదా, మరి నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను? లేదు, ఈ నిజం బయటకు వచ్చేలోపే దీపని ఏదో ఒకటి రకంగా బావ జీవితం నుంచి దూరం చేయాలి. అప్పుడు బావకి నేను భార్యనవుతాను, ఈ ఆస్తికి నేనే వారసురాలనవుతాను, అవును అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి దశరథ అనసూయని కలుస్తాడు. ఇక అనసూయ, చూడండి దశరథ గారు, దీప గురించి, దీప తల్లిదండ్రుల గురించి నాకు తెలిసి దాసుగారికి తెలిసే ఉంటుంది. ఏంటి మీరు మాట్లాడుతుంది? దాసుకి ఎలా తెలుస్తుంది? ఎందుకంటే దాసుగారు దీప బస్టాండ్లో దొరికిందన్న విషయాన్ని నన్ను అడిగారు. ఆ రోజు నాకు తెలిసింది దీప తల్లిదండ్రులు ఎవరో దాసుగారికి తెలుసని. కాబట్టి మీరు దాసుగారిని అడిగితే ఖచ్చితంగా ఆయన దీప తల్లిదండ్రుల గురించి మీకు చెప్తాడు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ షాక్ అవుతాడు. అదేంటి, దీప గురించి దాసు అనసూయ గారిని అడగడం ఏంటి? దాసుకి దీప తల్లిదండ్రులు ఎవరో తెలుసా? తెలిసి కూడా ఎందుకు నిజాన్ని బయట పెట్టట్లేదు? ఇప్పుడే వెళ్ళి దాసుని నేను అడిగి నిజం తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక దశరథ అయితే దాసు దగ్గరికి వస్తాడు. దశరథ అన్నయ్య, నువ్వేంటి ఇలా వచ్చావు? కూర్చో అన్నయ్య. దాసు, ఇంట్లో కాశీ స్వప్న లేరా? ఇప్పుడే బయటికి వెళ్ళారు. ఏ అన్నయ్య, వాళ్ళతో ఏమైనా పనుందా? లేదు, నేను నీతో మాట్లాడడం కోసమే వచ్చాను. దేనికోసం అన్నయ్య? నా తలపైన కొట్టింది ఎవరో తెలుసుకోవడం కోసమా? లేదు దాసు, ఆ నిజం నీకు గుర్తున్నా నువ్వు నాకు చెప్పటం లేదు. నాకు ఆ విషయం అర్థమైంది. నేను ఇక్కడికి వచ్చింది దాని గురించి కాదు, దీప గురించి. దశరథన్న ఏంటి దీప గురించి అడుగుతున్నాడు? దీపే తన కూతురన్న విషయం దశరథన్నయ్య తెలిసిందా ఏంటి అని దాసు, ఏంటన్నయ్య నువ్వు అంటుంది? దీప గురించి నన్నేం అడగాలి? దాసు, నాకు ఒక్క మాట చెప్పు. ఏంటన్నయ్యా? నన్ను అడిగితే ఏమైనా చేస్తావా? అదేంటన్నయ్యా, నువ్వు అడిగితే నా ప్రాణాలైనా ఇస్తాను. ప్రాణాలు అవసరం లేదురా, నువ్వు ఒక్క నిజం చెప్తే చాలు. దేని గురించి అన్నయ్యా? దీప కన్న తల్లిదండ్రులు ఎవరో నీకు తెలుసు కదా. ఇదేంటి అన్నయ్య ఇలా అడుగుతున్నాడు? అవునన్నయ్య, నాకు తెలుసు. చెప్పు, ఎవరు దీప కన్న తల్లిదండ్రులు? చెప్పు దాసు, ఎందుకు నువ్వు ఈ నిజాన్ని అందరి ముందు దాస్తున్నావు? దీప తన తల్లిదండ్రుల కోసం ఎంతో తపన పడుతుంది. తనని అందరూ అనాథ అంటున్నారు. పిన్నైతే దీప అనాథ అంటూ ఇంట్లోకి కూడా రానివ్వననింది. చెప్పు దాసు, దీప కన్న తల్లిదండ్రులు ఎవరో చెప్పు. తనకి తన తల్లిదండ్రుల్ని దగ్గర చెయ్యు. చెప్పు దాసు అని వెనకాలనే దశరథన్నయ్య, దీప కన్న తల్లిదండ్రులు ఎవరో కాదు, నువ్వు సుమిత్ర వదినే. దీప నీ కన్న కూతురు, శివనారాయణ గారి మనవరాలు, ఆ ఇంటి ఏకైక వారసురాలు. దాసు, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను చెప్తుందంతా నిజమన్నయ్యా. ఇదే నిజాన్ని నేను ఆ రోజు నీకు చెప్పడానికే వచ్చాను. కానీ నా కూతురు జ్యోత్స్న ఈ నిజం నీకు తెలియకూడదని నన్ను కొట్టి మధ్యలోనే నీ దగ్గరికి వెళ్లకుండా చేసింది. ఒరే దాసు, నువ్వేమంటున్నావురా? జ్యోత్స్న నీ కూతురేంటి? అవునన్నయ్య, ఆ రోజు ఏం జరిగిందో నీకంతా తెలియాలి అని చెప్పేసి పారిజాతం హాస్పిటల్లో పిల్లల్ని మార్చేయడం, అలాగే జ్యోత్స్న తన కన్న కూతురు అనడం, కుబేర్ దీపం తీసుకెళ్లి పెంచుకోవడం, ఇదంతా కూడా దాసు దశరథతో చెప్తాడు. అదంతా విన్న దశరథ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఓరి దాసు, నువ్వు చెప్తుందంతా నిజమన్నయ్యా, ఇదే నిజం దీపకి కార్తీక్ కూడా తెలుసు. దీపని ఆ ఇంటి వారసురాలిగా మీ అందరికీ దగ్గర చేయడం కోసం జ్యోత్స్న కుట్రల్ని బయటపెట్టి జ్యోత్స్నని మనిషిగా చేస్తానని కార్తీక్ దీప నాకు మాటిచ్చారు. అందుకే ఆ నిజాన్ని నేను నా గుండెల్లోనే దాచుకున్నాను, బయట పెట్టకుండా. జరిగింది ఇదన్నయ్యా, దీపే మీ ఇంటి వారసురాలు. దీపని మీ ఇంట్లో పని మనిషిగా చూస్తుంటే నా గుండె తలడిల్లిపోతుంది. ఈ విషయం మీకు చెప్పేయాలనిపించింది, కానీ చెప్పినా మీరు నమ్మరని నేను చెప్పకుండా మౌనంగా ఉండిపోయాను అని అనగానే దశరథ అదంతా విని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాసు ఈ విషయం వెంటనే కార్తీక్కి చెప్పాలి అని అనుకుంటాడు. ఇక దశరథ దీపని అన్న మాటలు, దీపని అవమానించినవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని తల్లడిల్లిపోతూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంటికి వస్తాడు. దీప బయట ఉన్న పెరట్లో ఉన్న గడ్డిని పీకుతూ ఇక అదంతా క్లీన్ చేస్తూ ఉంటుంది. దశరథ అక్కడికి వచ్చి, నువ్వు నా కూతురు అమ్మా, ఈ కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలివి, కానీ నువ్వు ఇలాంటి పనులు చేయాల్సి వస్తుంది, ఇదంతా మా వల్లే అని చెప్పేసి దశరథ అమ్మ దీప అని అంటాడు. ఒక్కసారిగా దీప పైకి లేచి, చిన్నయ్య గారు ఏమైనా కావాలా, ఏంటి అలా ఉన్నారు, ముఖం అంతా వాడిపోయింది. అమ్మ దీప ఒక్కసారి నాన్న అని పిలువమ్మా, నాన్న ఏమైంది మీకు అని వెనకాలనే దశరథ ఎమోషనల్ అవుతూ దీపని హగ్ చేసుకుంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్, చూడు దీప అనాథ కాదు, నేను.